ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పవన్ సంచలనం, సాక్షికి హోంమంత్రి సమాధానం అదుర్స్. ముందుగా పవన్ సంచలనం ఏంటి అనేది తెలుసుకుందాం, దాని తర్వాత హోమ్ మినిస్టర్ గారి గురించి మాట్లాడదాం. సో పవన్ కళ్యాణ్ ఆయన ఎవరు? AP deputy CM. So నిన్న భీమవరానికి సంబంధించిన డిఎస్పీకి అయితే చాలా స్ట్రాంగ్గా ఆయన ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే పేకాట శిబిరాలు, ఒక విధంగా చెప్పాలి అంటే అనధికారికంగా రాష్ట్రం అంతా కూడా దాదాపు అన్ని చోట్ల జరుగుతుంది. ఇక భీమవరం అంటే తెలియంది ఏముంది, జోదానికి మారుపేరు ఆ గడ్డ భీమవరం. సో అక్కడ విచ్చలవిడితనం పెరిగిపోవడంతో ఏదైనా సరే విపరీతంగా ఫిర్యాదులు పవన్ కళ్యాణ్ దగ్గరికి రావటం, దీనిపైన ఆయన సీరియస్గా డిఎస్పీ గారితో మాట్లాడటం జరిగింది. అసలు ఏంటి అని చెప్పేసి అన్న తర్వాత పేకాట శిబిరాలు ఎక్కడికక్కడ క్లోజ్ చేయాల్సిందే, దీనిపైన చర్యలు తీసుకోండి అని గట్టిగా మాట్లాడటమే కాకుండా ఆయన డీజీపీకి కూడా ఆదేశాలు జారీ చేశారు, దీన్ని అరికట్టాల్సిందే అని. సో ఇది మంచిదంటారా చెడ్డదంటారా? పాయింట్ నెంబర్ 1. ఇక్కడ ఆయన మాట్లాడిన తర్వాత ఇక్కడ వైసీపీ కావచ్చు, లేకపోతే వైసీపీకి అనుకూలంగా ఉన్న మీడియాలు, లేకపోతే వాళ్ళ సొంత మీడియా కావచ్చు, వాళ్ళు పదే పదే ఎదురు చూసేది ఏంటి అంటే ఈ కూటమిలో ఎక్కడ కాన్ఫ్లిక్ట్ వస్తుందో, అవకాశం ఉందా తీసుకుందామా అని. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ విషయంలో మాట్లాడేసరికి మీరు కనుక గుర్తున్నట్లయితే గతంలో కూడా నేనే హోమ్ మినిస్టర్ అయితే ఎలా ఉండేది, ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక విధంగా హోమ్ మినిస్టర్ గారిని ఉద్దేశించి కూడా అప్పట్లో మాట్లాడారు. దీనిపైన కూడా చూసారా పవన్ కళ్యాణ్ ఎలా మాట్లాడాడో అలా మాట్లాడాడు అని చెప్పేసి అప్పట్లో అన్నారు, అయిపోయింది. మరలా ఇప్పుడు నిన్న ఈ విషయాలన్నీ కూడా మాట్లాడేసరికి హోమ్ మినిస్టర్ అనిత గారి దగ్గరికి మీడియా వెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు ఆ విషయం గురించి మాట్లాడదాం. సరే, ఇక్కడ ఏంది, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎం, పైగా పలు శాఖలకు సంబంధించిన మంత్రి, కానీ హోమ్ మినిస్టర్ మాత్రం కాదు. హోమ్ మినిస్టర్గా ఉన్నవారు vangalapudi anitha గారు. సో అనిత గారిని ఈ మీడియా ప్రతినిధులు ప్రశ్నిస్తూ ఉంటారుగా. సో ప్రశ్నించే క్రమంలో ఈ సాక్షి మీడియాని ఇంకెవరు అడుగుతారు? ఏం అడిగారంటే, అదేంటి పవన్ కళ్యాణ్ మీ శాఖకు సంబంధించిన దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, దాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అని చెప్పేసి, అంటే ఆయన డిప్యూటీ సీఎం అండి అని చెప్పేసి ముందుగా ఆవిడేం చెప్పారు వినండి ఒకసారి.
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొంచెం ఇతర శాఖలలో ఎక్కువ స్పందిస్తున్నారనే ఆరోపణలు మొదటి నుంచి వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆయన ఒక కాదు మేడం, Okay, deputy CM సజెషన్స్ కాదు, డీజీపీ నుంచి నివేదిక కోరారు.
ఆయన డిప్యూటీ సీఎం అండి, పవన్ కళ్యాణ్ గారు deputy CM. suggestions ఇవ్వడంలో తప్పే ఉంది. ఇప్పుడు ఒకళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది, నా దగ్గరికి ఎవరో ఒకరు వస్తారు, వేరే శాఖ వాళ్ళు వస్తారు, అమ్మ ఇలా అన్యాయం జరిగింది అంటారు. నేను కన్సర్న్ మినిస్టర్కి చెప్తానా చెప్పనా? లేకపోతే కన్సర్న్ మినిస్టర్ తాలూకా ఓఎస్డీకో లేకపోతే సిఎస్ ఎవరో ఒకరికి మేము ప్రిన్సిపల్ సెక్రటరీకి చెప్తామా చెప్పమా? ప్రతిదాన్ని భూతద్దంలో చూడకండి.
రాజ్యాంగం ప్రకారం డిప్యూటీ
Bhimavaram DSP వ్యవహారం, సూర్యచంద్ర వ్యవహారం అసలు మీ హోమ్ మినిస్టర్ నోటీస్లో
అది విత్ కోఆర్డినేషన్ జరుగుతుంది. దానికి
కాదు మేడం, రాజ్యాంగం ప్రకారము
ఉందా? హోమ్ డిపార్ట్మెంట్ నోటీస్లో ఉందా?
డిపార్ట్మెంట్ మధ్య కోఆర్డినేషన్ అది.
డిప్యూటీ సీఎం చెప్పే వరకు హోమ్ డిపార్ట్మెంట్ కైనా విషయం తెలుసా తెలీదా?
అది కాదు సార్, డీజీపీ నివేదిక కోరాడు.
విషయం ఏంటంటే ప్రతి విషయాలు కూడా మా వరకు వస్తాయండి, మా వరకు రాకుండా ఏమి ఉండవు. ఇది జస్ట్ అఫీషియల్ గా వచ్చిన కమ్యూనికేషన్ కింద భావించవచ్చు కదా, ఎందుకు దీనికి ఇంత రాద్ధాంతం? మాకు మాకు లేని ఈగోలు మీకెందుకు అబ్బా, నాకు అర్థం కాదు.
కాదు మేడం, మీ నోటీస్లో ఉందా లేదా?
రాజ్యాంగం ప్రకారం ఉప
మాకున్నాయండి, మా నోటీసులు మాకున్నాయి, మా దగ్గర కూడా రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ ని బేస్ చేసుకొని మా చర్యలు ఉంటాయి.
మేడం, రాజ్యాంగం ప్రకారము ఉప ముఖ్యమంత్రి పదవి అనేది అఫీషియల్ కాదు.
ఓకేనా?
అట్లాంటప్పుడు సీఎంఏ సుప్రీము. అట్లాంటి టైంలో పవన్ కళ్యాణ్ ఈ డీజీపీని నివేదిక కోరి ఏం చేసుకుంటాడు?
మాది ఎన్డీఏ కూటమండి.
ఆ నివేదిక ఏం చేసుకుంటాడు?
మేము ఒక విషయం చెప్పనా, మీ ఇలాంటి క్వశ్చన్స్ లాస్ట్ గవర్నమెంట్ లో సీఎంని మీరు అడుగుంటే ఈ పొజిషన్ ఉండేది కాదు ఈ రోజు మాకు.
ఎవరైతే ఉంది మేడం, వాళ్ళకి ఎవరైతే ఉంది మేడం,
అదే కాదు చెప్తున్నా, ఇలాంటి క్వశ్చన్స్ ప్రీవియస్ సీఎం ని మీరు అడుగుంటే, లాస్ట్ సీఎం ని మీరు అడుగుంటే ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు సొసైటీ కూడా వచ్చి ఉండేవి కాదు.
నివేదిక ఏం చేసుకుంటారు?
నేనేమంటానంటే ఈ రోజు మేమందరం ఎన్డీఏ కూటమిలో ఏదో రకంగా చిచ్చు పెట్టాలని చూస్తారు. మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది, మాకు మాకు సమన్వయం ఉంది, శాఖల మధ్యలో సమన్వయం ఉంది.
కాదు మేడం, ఇది
మాకు ఎటువంటి ఈగోస్ లేకుండా మేము పనిచేస్తున్నాం, మా అధికారులు ఎటువంటి ఈగోస్ లేకుండా పనిచేస్తున్నారు. మీకు కావాల్సింది రిజల్ట్, మంచి మంచి పరిపాలన. మేమందరం కలిసి మేము పని చేసుకుంటాం అనుకునేటప్పుడు ఇది అంత క్వశ్చన్ అవసరం లేదని నా ఉద్దేశం. Thank you.
విన్నారు కదా, తను ఏం చెప్పారు? ఆయన డిప్యూటీ సీఎం అంటే మన రాష్ట్రానికి, సో ఆయన చెప్పడం తప్పే ఉంది అని చెప్పేసి అంటే రాజ్యాంగబద్ధమైన పదవి కాదు కదా డిప్యూటీ సీఎం అనట. ఇప్పుడు తెలిసిందేమో బహుశా, ఇది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా తెలియదేమో. 5 డిప్యూటీ సీఎంలు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు 5. మరి అది ఎక్కడి నుంచి వచ్చింది 5 డిప్యూటీ సీఎం? పైగా ఇక్కడ ఇప్పుడు ఈయన డిప్యూటీ సీఎం అయ్యి ఉండి ఈ విషయం పైన పోలీసులకి ఆదేశాలు జారీ చేసినా లేకపోతే వివరణ కోరినా అది పెద్ద తప్పుగా వీళ్ళకి అనిపించినప్పుడు, గత ప్రభుత్వంలో మొత్తం హవా నడిపింది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి కదా. ఆయన పదవి ఏంటి? ప్రభుత్వ సలహాదారుడు. ప్రభుత్వ సలహాదారుడు అంటే పెత్తనం చేయమనే జగన్మోహన్ రెడ్డి గారికి లేదా అప్పుడు ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలి. మరి ఆ సలహాలు ఇచ్చేంత కెపాసిటీ ఆయనకు ఉందా లేదా అనేది జగన్మోహన్ రెడ్డి డిసైడ్ చేసుకుంటాడు. సరే, అది అయిపోయింది. అంటే ఆయన అప్పుడు ఏం చేశారు? ఏ శాఖకు సంబంధించిందైనా సరే ఈయనే మంత్రిలాగా, అందుకని ఆయన అప్పుడు సకల శాఖ మంత్రిగా వివరించారుగా. సో ఆ ప్రకారంగా మాట్లాడితే ప్రెస్ మీట్లు, ఉద్యోగ సంఘాలతో మీటింగులు అన్నీ సజ్జల రామకృష్ణారెడ్డి. మరి అప్పుడు అడగలేదే మీడియా ఎప్పుడు కూడా. నిన్న మాత్రం అయ్యో పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం ఈ దీంతో, ఈ శాఖతో, పోలీసులతో ఆయన ఎలా మాట్లాడతారు అని అంటే హోమ్ మినిస్టర్ గారు చాలా గట్టిగా ఇచ్చారు. ఆయన డిప్యూటీ సీఎం అయినా ఇక్కడ మాకు లేని ఈగోలు మీకెందుకు?
మీరు ఎక్కడ అవకాశం దొరికిద్దా అనే ప్రయత్నంలో మీరు ఉంటున్నారు. కానీ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఇప్పుడు అదే ప్యాకెట్ శిబిరాల పైన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాకా ఎందుకు ఇదే సాక్షి మీడియా వాళ్ళు వెళ్ళండి, ఆ ప్యాకెట్ శిబిరాలు చూడండి, విజువల్స్ షూట్ చేయండి, టెలికాస్ట్ చేయండి, అది ప్రశ్నించండి. అలా కాకుండా ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య ఎక్కడ అవకాశం దొరికిద్దా అని, మీరు హోమ్ మినిస్టర్ గారు కదా, పవన్ కళ్యాణ్ గారు ఎలా మాట్లాడతారంట, అట్లా ఉంటుంది వ్యవహారం. మరి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినప్పుడు సమ్మగా ఉంది, అందరూ అన్ని మీడియాలు హాయిగా బాగుంది సజ్జల రామకృష్ణారెడ్డి గారు కరెక్టే మీరు మాట్లాడేది, ఎందుకంటే అన్ని శాఖలు మీయే అన్న రీతిలో వీళ్ళు ఎక్కడా కూడా దాని గురించి నోరు ఎత్తలా, అప్పుడు నోరు పెగల్లా. అప్పుడేమైంది, మన సజ్జల రామకృష్ణారెడ్డిగా ఇబ్బంది లేదు, మన జగన్మోహన్ రెడ్డిగా ఇబ్బంది లేదు, ఏదైనా చేసుకోవచ్చు, మనం ఏదైనా అనొచ్చు. ఇక్కడ మాత్రం ప్రభుత్వం మారిపోయినప్పటికీ తేడా వచ్చేసింది. అరే పవన్ కళ్యాణ్ ఎలా మాట్లాడతారు అసలు? మామూలుగానే ఇక్కడ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అనగానే అటు వైసీపీలో నాయకులందరికి కావచ్చు, సాక్షి మీడియా కావచ్చు, వాళ్ళకి అనుకూల మీడియా కావచ్చు, విపరీతమైన హేట్. అంత హేట్రెడ్గా ఎందుకు ఉండారంటే అసలు కుంపటంతా ఇక్కడే కదా. పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే పొత్తు ఉంటుంది అని చెప్పేసి అన్కండిషనల్గా మాట్లాడేశారో ముందే రాజమండ్రి సెంట్రల్ జైలు వేదికగా, దానికి తగినట్టుగా బీజేపీని కూడా తీసుకొస్తాను పొత్తులోకి అని గంటాపదంగా ఎప్పుడైతే ఆయన మాట్లాడారో అదే కదా నాంది ఈ కూటమికి. సో తద్వారా అయిపోయింది, వీళ్ళకి పటాపంచలు అయిపోయింది. ఇక ఇంకేముంది, ఇంకా వాళ్ళు మనం ఏం చేసినా అవ్వదు. పైగా ఆ బాండింగ్ ఎలా క్రియేట్ చేశారంటే ఇదంతా ఈ క్రెడిట్ అంతా జగన్మోహన్ రెడ్డికే ఇవ్వాలి. ఓ విధంగా చెప్పాలి అంటే బీజేపీకి టీడీపీ అంటే గిట్టదు, టీడీపీకి బీజేపీ అంటే గిట్టదు. కానీ వీళ్ళు కూడా కలిసిపోయేలాగా వ్యవహరించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అలాగే పవన్ కళ్యాణ్ వచ్చేసి మొత్తాన్ని కలిపేలాగా చేయగలిగింది ఎవరు? ఆ కెపాసిటీ తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంతెందుకు, మేము బీజేపీని అన్నాగా ఆహ్వానిస్తాం కానీ వైసీపీ మాత్రం మాకొద్దు అన్న తరహాలో మరి అసెంబ్లీ సీట్లు కావచ్చు, పార్లమెంట్ స్థానాలు కావచ్చు, బీజేపీని గెలిచిందంటే ఇక ఎంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? అది పరిస్థితి. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ అంత బలంగా బాండింగ్లో ఉండటం అనేది వీళ్ళకి నచ్చట్లా. అందుకని ఎక్కడికక్కడ అవకాశాలు వచ్చినప్పుడల్లా కూడా ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఏంటి అంటే పవన్ కళ్యాణ్ ఈ హోమ్ మినిస్టర్కి సంబంధించిన దాంట్లో పోలీసులు దాంట్లో ఎందుకు దొరతారు అని అంట. అరే మంచి నిర్ణయం తీసుకున్నారు, ప్యాకెట్ శిబిరాల పైన ఖచ్చితంగా మీరు ఎక్కడికక్కడ దాడులు చేయండి, అరికట్టండి అని చెప్పేసి అన్నారు. దీన్ని అభినందించాలి, ఎందుకంటే ఎంతోమంది కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి ఈ ప్యాకెట్ల వల్ల. సో వాళ్ళు మారట్లా. సో కనీసం చట్టపరంగా అయినా సరే ఈ రకంగా ఆంక్షలు విధిస్తే కొంచెం కంట్రోల్ చేసినట్టు ఉంటుందిగా, దానికి ఇదెవరు. సో ఏ గాడికి ఇక్కడ హోమ్ మినిస్టర్ గారు మీకు ఇబ్బంది లేదా, పవన్ కళ్యాణ్ గారు అలా మాట్లాడారు కదా అని చెప్తా ఉంటే ఇది పరిస్థితి. అది మేము చక్కగా కలిసి ప్రయాణిస్తున్నాం. ఒక శాఖకు సంబంధించింది ఒక దాంట్లో సాధారణంగా ఏదైనా ఉంటే మేము చర్చించుకుంటాం, కానీ మీరు వచ్చేసి వాటిని లేవనెత్తి వేలెత్తి చూపే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మేమంతా బ్రహ్మాండంగా కలిసే పని చేస్తున్నాము, ఎటువంటి ఇబ్బంది లేదు, మాకు ఎటువంటి ఈగోలు లేవు అని కుండ బద్దలు కొట్టినట్టు మన అనిత గారు చెప్పడం జరిగింది. సో ఇక ఇప్పుడు దీనికి సమాధానం ఏముంటుంది? ఏముండదు. వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేశారనమాట. సో అలాగే మనం అధికారంలో ఉండగా ఏం చేసామనేది కూడా ఒక్క సెకండ్ గుర్తు చేసుకుంటే ఎవరి పాత్రలు పోషించారా అంటే లేదు, బొమ్మరిల్లో ప్రకాష్ రాజ్ పాత్ర పోషించినట్టుగా అన్ని పాత్రలు ఆయనే, సజ్జల రామకృష్ణారెడ్డి. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే జగన్మోహన్ రెడ్డి అసలు మీడియా ముందు పెద్దగా కనపడలా అధికారంలో ఉండంగా, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చేవాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తెరపైకి వచ్చి మళ్ళీ మీడియా సమావేశాలు పెడతా ఉన్నారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి అంత పెద్దగా పెట్టట్లేదు లేండి, మరి ఎందుకో ఏంటో తెలియదు. కానీ అప్పట్లో మాత్రం విరివిగా పెట్టేవాళ్ళు. అంటే అది, అంటే ఇది, అది ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, మా ఓటర్లు సపరేటు, మా రూలింగే సపరేటు అనే తరహాలు ఉండే. ఆ సపరేట్ ఏంటో ప్రజలే సపరేట్ చేసి తోసేసారు, అది వేరే విషయం. సో ఇక్కడ ఏదైతే ఈ ప్యాకెట్కి సంబంధించింది కావచ్చు, ఇతరత్ర ఏదైనా సరే ఇక్కడ సమాజంలో లోటుపాట్లు జరుగుతూ ఉంటే దాన్ని అప్రమత్తం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఖచ్చితంగా ఎందుకు అనుకోవట్లా? అనుకోరు. ఎందుకంటే మనం అప్రిషియేట్ చేస్తే మరలా అది లేనిపోయిన తలనొప్పి అయిపోద్ది, అంటే ప్రభుత్వం పరిపాలన బాగుంది అని చెప్పేసి ప్రజలకు సంకేతం వెళ్తుంది కదా. సో అందుకనే విమర్శలు చేయవలసిన దాని మీద చేయకుండా వేరే వాటి మీద పట్టుకుని, అంటే కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నం అని చెప్పేసి అనుకోవాలి. సో ఆ రకంగా చేస్తే ఏమైంది చివరికి? మరలా బోడిగుండే. ఎందుకంటే బోడిగుండె అని అంటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, జుట్టు ఉంటే ముడేసుకోవచ్చు, మరి అదే జుట్టే లేకపోతే నీకు ముడి ఎక్కడ వేసుకుంటావు అన్నారు. అప్పుడు మరి ఆ జుట్టు అన్నారు, కుప్పలో పూలు అన్నారు, ఆ పూలు కాదు కదా జుట్టు కూడా లేకుండా పోయే. ఇప్పుడు మరలా ఇదే తరహాలో వెళ్ళారనుకోండి, ఆ ఉన్న నాలుగింటికలు కూడా అటు ఇటుగా రాలిపోయే పరిస్థితి ఉంది అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో కాబట్టి సహేతుకంగా ఒక కన్స్ట్రక్టివ్గా విమర్శనాత్మకంగా వెళితే బాగుంటుంది. అలా కాకుండా అవకాశం దొరికినప్పుడల్లా మనం ఇదిగో ఈ రకమైన ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారనుకోండి, అది చివరికి వాళ్ళ గొయ్యి వాళ్ళే తీసుకుంటారు. ఆల్రెడీ తీసేసుకొని ఉంచుకున్నారు అనుకోండి పాతాళం దాకా, ఇంకొత్తగా తీసుకునేదే ఉంది. ఇంకా తీసుకుంటే ఇంకా ఏమైనా డ్రిల్లింగ్ చేసి ఇంకొంచెం పాతాళంకి వెళ్ళాల్సి వస్తుంది. ఇక ఆ రకమైన పరిస్థితి ఉంటుంది. ఇది మొత్తానికి అక్కడ vangalapudi anitha గారి ప్రెస్ మీట్లో జరిగిన వ్యవహారం. ఈ వీడియో పైన ప్రధానంగా పవన్ సంచలనమైన నిర్ణయం, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు ఈ సాక్షి మీడియాకి ఇచ్చిన స్ట్రాంగ్ డోస్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.